గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. ఆల్వేస్ NKS అండి. నా పేరు Shekhar. Welcome back to our YouTube channel NKS Price Action Trading in Telugu. So నిన్న చేసుకున్న మన బుధవారం బొనంజాలో put option already near by వచ్చింది. కాల్ ఆప్షన్ అయితే ఆల్రెడీ మార్కెట్లు పెరిగే ఉన్నాయి కాబట్టి, పెరుగుతూ ఉన్నాయి కాబట్టి దాని గురించి మనం ఆల్రెడీ చెప్పాల్సిన అవసరం లేదు. బట్ పుట్ ఆప్షన్ కూడా మనం 9 to 11 అని చెప్పాము. ఆల్మోస్ట్ 10 వరకు రీచ్ అయింది, మీరు గమనించారో లేదో. ఎనీవే, మనం రేపు గురువారం కాబట్టి నిఫ్టీ ఎక్స్పైరీ ఉంటుంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. సో ఈ వీడియోలో only Nifty and Bank Nifty analysis మాత్రమే మనం చేసుకోబోతున్నాం. సో ఇంకెందుకు ఆలస్యం, మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. నిఫ్టీ అనాలిసిస్లో మనం డైలీ టైం ఫ్రేమ్లో ఉన్నాము. ఈ డైలీ టైం ఫ్రేమ్లో మీరు చూస్తే ఆల్మోస్ట్ నిన్న మార్కెట్ వచ్చేసి పైనుంచి బాగా పైకి వెళ్ళిన తర్వాత సైడ్ వేస్ ట్రేడ్ అవుతూ ఫైనల్గా కిందే క్లోజ్ అయింది. అలాగే ఈరోజు వచ్చేసి కంప్లీట్గా ఆ క్యాండిల్ లోపల ఇంగల్ఫ్ అయిందన్నమాట. అంటే రేపు ఎక్స్పైరీ కాబట్టి ప్రాబబిలిటీ రేపు కూడా సైడ్ వేస్ మాత్రమే, అంటే డోజీ లాగా ఫార్మేషన్ అవడానికి పాసిబిలిటీ కనిపిస్తుంది. మార్కెట్ హాల్ట్ తీసుకుంటుంది. ఒక లోయర్ లెవెల్లో మార్కెట్ ఉండి పెరగటానికి ఇష్టం లేకుండా ఉన్నట్టు ఇక్కడ అర్థం చేసుకుంటుంది. బట్ రేపు ఎల్లుండిలో ఏదో ఒక రోజు కంపల్సరీగా రేంజ్లోనే ట్రేడ్ అవుతూ క్లోజ్ అయితేనే మార్కెట్లో రియల్ ట్రెండింగ్ డిసైడ్ అవడానికి ఎక్కువ అవకాశం ఏర్పడుతుంది. ఓకే, మనం 15 నిమిషాల time frame option chain analysis చేద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి 24,600 మనకి ఏటీఎం కనిపిస్తుంది. దీంట్లో కాల్ ఆప్షన్ 82 ఉంది. ఎవ్రీ 50 పాయింట్స్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ 30 పాయింట్లు ప్రీమియంతో ట్రేడ్ అవుతూ ఉంది ఈ స్ట్రైక్ ప్రైస్ కాల్ ఆప్షన్. ఇక్కడ వచ్చేసి 14 పాయింట్స్ డిస్కౌంట్లో ట్రేడ్ అవుతుంది. అలాగే మీకు నియర్ బై చూస్తే ఇక్కడ అవుట్ ఆఫ్ the మనీస్లో 24,700 వరకు కూడా హైయెస్ట్ వాల్యూమ్ ఇక్కడ కనిపిస్తుంది. దీంట్లో వచ్చేసి 24,500 వరకే వాల్యూమ్ కనిపిస్తుంది. కాబట్టి మెజారిటీ ఏమవుతుంది అంటే 24,500 వరకు మార్కెట్ వచ్చినా కూడా మళ్ళీ అది రివర్స్ అయ్యి 24,700 వరకు వెళ్ళడానికి పాసిబిలిటీ ఉంటుంది అన్నట్టు ఇక్కడ ఆప్షన్ చైన్ ప్రకారం కనిపిస్తుంది. సో రేపు ఇనిషియల్గా గ్యాప్ అప్ ఓపెన్ అయినా లేకపోతే ఓపెన్ అయిన తర్వాత ఫాస్ట్గా పెరిగినా కూడా మళ్ళీ మార్కెట్ కిందకి రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పుట్ ఆప్షన్స్ కంప్లీట్గా ఇవి మైనస్లో ట్రేడ్ అవుతున్నాయి, డిస్కౌంట్లో ట్రేడ్ అవుతున్నాయి కాబట్టి వీటిని అడ్జస్ట్ చేయాలంటే కంపల్సరీ మార్కెట్ కిందకి రావాల్సిందే. సో ప్రాబబిలిటీ అది అయితే జరగడానికి అవకాశం ఉంటుంది రేపు, గుర్తుపెట్టుకోండి బాగా. 24,664 వరకు మార్కెట్ వెళ్ళిన తర్వాత ప్రైస్ అనేది బాగా ఫోర్స్గా పడింది. తర్వాత రిట్రేస్మెంట్ అయింది, మళ్ళీ ఫోర్స్గా పడింది. ఏదైతే హయ్యర్ లెవెల్లో ఫోర్స్గా పడినప్పుడు ఆ క్యాండిల్లో కిందకి మార్కెట్ వచ్చినా కూడా ఆల్మోస్ట్ మళ్ళీ అక్కడే క్లోజ్ అయింది మార్కెట్ 24,619. ఓకే, ఇంకొకసారి చూద్దాం. అంటే కొంచెం దగ్గర చూస్తే మనకి ఇక్కడ ఓవరాల్గా కనపడేది ఏంటంటే ఈ రేంజ్లో మార్కెట్ ఉన్నప్పుడు ఇక్కడ సైడ్ వేసే ట్రేడ్ అయింది మార్కెట్. పైకి వెళ్ళిన తర్వాత కింద పడింది, రిట్రేస్ అయింది. అలాగే పైనుంచి కింద పడుతూ రిట్రేస్మెంట్ అయ్యి మళ్ళీ పడింది. ఓకే, అంటే ఆల్మోస్ట్ ఇది బాగా సైడ్ వేస్ ట్రేడ్ అవుతుంది కాబట్టి ఇన్ కేస్ మార్కెట్ 24,700 మనం చెప్పుకున్న అనాలిసిస్ ప్రకారం 700 వెళ్ళినా కూడా మళ్ళీ ఇది 500 వరకు మళ్ళీ ఇది రావడానికి పాసిబిలిటీ ఎక్కువ కనిపిస్తుంది అన్నమాట. సో రేపు ఓపెనింగ్ని బట్టి మార్కెట్ ఫస్ట్ 500 టచ్ చేస్తే తర్వాత 700 టచ్ చేయడానికి అవకాశం ఉంది. లేదు ఫస్ట్ 700 టచ్ చేస్తే మార్కెట్ 500 టచ్ చేయడానికి అవకాశం ఉన్నట్టు వాల్టాలిటీతో, హై వాల్టాలిటీతో మార్కెట్ మూమెంటం జరగడానికి ఎక్కువ పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి అన్నమాట. సో మనం నెక్స్ట్ వెళ్దాం బ్యాంక్ నిఫ్టీ అనాలిసిస్లో. సో బ్యాంక్ నిఫ్టీలో అయితే ఈరోజు ఏమీ జరగలేదు. మార్కెట్ హై వాల్టాలిటీతో మార్కెట్ హెవీగా సైడ్ వేస్ ట్రేడ్ అయింది. అయిన తర్వాత ఏం పెద్దగా మూమెంటం జరగలేదు కాబట్టి తక్కువ మూమెంట్ వచ్చినప్పుడు మనం తీసుకునే రెసిస్టెన్స్ సపోర్ట్ లెవెల్ చాలా చాలా దగ్గర అయిపోతాయి అన్నమాట. సో అందుకని ఇనిషియల్గా మనం చెప్పుకుంటే ఇక్కడ 55,300 మార్కెట్ అక్కడ వరకు వెళ్ళి ఓపెనింగ్లో దాని వరకు రాలేదు కాబట్టి అది మేజర్గా మనం రెసిస్టెన్స్ అనుకోవచ్చు. అదే లెవెల్లో మార్కెట్ ఇక్కడి నుంచి కూడా రివర్స్ అయింది. ఒక బ్రేక్అవుట్ జరిగిన తర్వాత మళ్ళీ కిందకి వచ్చింది. బాగా వెరీ ఇంపార్టెంట్ లెవెల్ కింద ఇక్కడ కనిపిస్తుంది ఈ లెవెల్. అందుకని 55,300ని రెసిస్టెన్స్ లెవెల్ పెట్టుకుందాము, 55,100ని సపోర్ట్ లెవెల్ పెట్టుకుందాము. ఈ రెండింటి మధ్యన మార్కెట్ ఓపెన్ అయితేనే మార్కెట్ సైడ్ వేస్ ట్రేడ్ అవుతుంది. లేని పక్షంలో మార్కెట్ కనుక గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే మార్కెట్ కొద్దిగా కిందకు వచ్చినా కూడా మళ్ళీ రికవరీ ఫాస్ట్గా అవుతుంది. అలాగే హెవీగా గ్యాప్ అప్ ఓపెన్ అయినా సరే మార్కెట్లో కంప్లీట్ బుల్లిష్నెస్ అయితే లేదు. ఓకే, మళ్ళీ అక్కడి నుంచి ప్రైస్ రిజెక్షన్ మళ్ళీ కిందకి రావడానికి దీంట్లో కూడా ప్రైస్ యాక్షన్ క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. ఈ పాయింట్స్ అన్ని బాగా గుర్తుపెట్టుకోండి. రేపు గురువారము ఎక్స్పైరీ రోజు నిఫ్టీ ఆప్షన్స్లో మీరు యావరేజ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అవి కంప్లీట్గా జీరో అయిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని నేను ప్రతి గురువారం కూడా చెప్తూనే ఉంటాను. మళ్ళీ ఏ వీడియో చేసినా కూడా కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, పోతుంటారు కాబట్టి, చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలియాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఆప్షన్స్ ఎప్పుడు కూడా మీరు స్టాప్ లాస్ పెట్టుకుని మాత్రమే ట్రేడ్ చేయాలి. వితౌట్ స్టాప్ లాస్ ట్రేడ్లు చేయకూడదు. ఆప్షన్స్లోనే ఎక్కువ మంది లాస్ అయిపోతారు. ఎందుకంటే ఆప్షన్స్లో మార్కెట్ మూమెంటం డైరెక్షనే కాకుండా ఆప్షన్లో టైం డికే కూడా ఉంటుంది కాబట్టి ఆ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఆప్షన్స్లో ఇన్ కేసు మీరు యావరేజ్ చేద్దామని అనుకున్నా కూడా ఒక్కసారి మాత్రమే యావరేజ్ చేయండి, తర్వాత స్టాప్ లాస్ ఖచ్చితంగా పెట్టుకోండి. అందుకని మార్కెట్ కిందకు వచ్చేసింది, అగెనెస్ట్ మీకు రివర్స్ అయిపోయింది అంటే మీరు యాడ్ చేసుకుంటూ పోతూ ఉంటే అలా కాదు. మీకు ఇంకా డీటెయిల్గా మీకు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యావరేజ్గా ఎక్కడెక్కడ చేస్తే బెటరు ఆప్షన్స్లు అనే పాయింట్ని నేను ఎక్కువ మంది అడిగితే దానికి సంబంధించిన వీడియో రేపు ఎల్లుండి నుంచి మనకి హాలిడేసే కాబట్టి ఏదో ఒక రోజు మీకు ఆ వీడియోని మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోని కంటెంట్ నచ్చితే like, share and subscribe. Thank you very much and good night.